హలో నమస్తే, welcome to Shri Manideepeswari channel. మీ అందరికీ నా ధన్యవాదాలండి, ఇలా నా ఛానల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ శనేశ్వరుని స్వామి కథల్లో ఏడొక ఏడవ భాగంగా ఇది మొదలు పెడుతున్నాను. అంటే నాకు తెలిసినంత పరిజ్ఞానంలో నేను పరిశోధించి అన్వేషించి ప్రతి ఒక్కరికి ఈ కా ఇవి ఈ వివరాలు ఉపయోగపడతాయని నేను పెట్టిన ఇలా వీడియోలు మీ ముందుకు తెస్తున్నాను. ఇవైతే చాలా ఖచ్చితంగా కరెక్ట్గా ఉండేటివే, అందుకే నేను మీ ముందు ఉంచుతున్నాను. అన్నీ తప్పుడుగా తెలిసి తెలియకుండా ఇలా పెట్టడం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా లేకుండా అన్నీ తెలుసుకొని పెడుతున్నాము మనం వీడియోలు ప్రతి ఒక్క ఆధ్యాత్మికత సంబంధించి. ఈరోజు ఈ వీడియోలో శనేశ్వర స్వామికి ఇష్టమైన పదార్థాలు ఏంటివి, ఇష్టమైనటివి ఏంటివి, ఇష్టమైన రోజు ఏది అనేది నేను చెప్పబోతున్నాను. అలా ఒకసారి శనేశ్వర స్వామి అలా ఆకాశ విహంగంలో వస్తూ ఉన్నారు, భక్తులు పిలుస్తున్నారు, అందుకు వాళ్ళని సాక్షాత్కరించాలి అనేసి. ఆ టైంలో శనేశ్వర స్వామి శనేశ్వర శనేశ్వర శనిదేవా ఎక్కడున్నావు అని పిలుస్తున్నారు. ఎక్కడ పిలుస్తున్నారు అని చెప్పేసి ది చూస్తుంటాడు. అప్పుడు ఒక అలాగా శూన్యంలో నుంచి పిలుస్తున్నారనమాట. ఆ ఎవరు ఎవరు అని చూస్తునేటప్పుడు అప్పుడు బాల వినాయకుడు చేతి నిండా నువ్వులు పట్టుకొని నిలబడతాడనమాట. శనిదేవ మీకు ప్రణామములు అంటే, అయ్యో మీకే మా ప్రణామములు ప్ర పూజ ప్రథమ గణాధిపతి అనేసి ఎంతో సవినయంగా గణ గణేష మహారాజుకి శనేశ్వర స్వామి అభివందనాలు తెలుపుతారనమాట. శనిదేవ ఇవి తీసుకోండి మీకు అని అంటాడు. ఏంటివి ఇవి శనిదేవ అంటే, ఇవి ఇవి మీకు తీసుకోండి, దీని గురించి నేను మళ్ళీ చెప్తాను అని చెప్తాడు. తీసుకున్నాక ఇవి ఇవి తర్వాత మీకు ప్రతి కలకాలం నిలిచిపోయే విధంగా ఇవి మీకు ఎంతో ఇష్టమైన నైవేద్యంగా చెప్పబడుతుంది దీన్ని అని చెప్తారనమాట. సరే అని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి దామినీదేవికి ఇస్తాడు. ఈ నువ్వులు, ఈ తిలాలు అంటారు దాన్ని, ఇవి అక్కడ ఉంచు, గణేష్ మహారాజు మనకిచ్చాడు ప్రసాదంగా అని చెప్పి తీసుకుంటారనమాట. సరే అని చెప్పి అక్కడ పెడతారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఇంద్రాది దేవతలు చెప్పే మాటలకి సూర్యభగవానుడు ఆ కోపోద్రేకంగా శనిదేవుని యొక్క శనిలోకాన్ని ఆయన వేడితో దహించి వేస్తాడనమాట. అలా మంటలు వచ్చినప్పుడు ఆ ఈ నువ్వులు మాత్రము మండి కాలిపోతాయి కదా మామూలుగా అయితే, కానీ నువ్వులు మాత్రమే ఎలాంటివిగా కాకుండా అలాగే ఉండిపోతాయి అన్నమాట.
అవి శనేశ్వర స్వామి ఆహా వినాయకుడు మనకిచ్చాడు, ఈ ఎంత శక్తివంతమైనటివి ఇవి అనుకొని ఈ రోజు నుంచి ఇవి సూర్యదేవుడు ఇవే నీకు ప్రసాదంగా మేము అర్పిస్తాము అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో నేను తెలుసుకోకుండా నీ మీద ఇలా అగ్నిప్రయోగం చేశాను, క్షమించు పుత్ర అని అడుగుతాడనమాట. అయ్యో తండ్రి గారు, మీరు ఏదో తప్పు అనుకోనే మీరు నన్ను శిక్షించారు, దానికి మీరు నాకు క్షమాపణలు చెప్పకండి తండ్రి గారు అని అంటారు. కానీ ఇప్పుడు కాలంలో ఎవరున్నారండి, తండ్రి క్షమాపణ చెప్పాలి, తల్లి క్షమాపణలు చెప్పాలి. ఎలా తయారైందంటే మన లోకం అలా తయారైంది. కాబట్టి మనము శని శనిదేవుని యొక్క జీవితంలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో, ఎన్ని విలువైనటివి మనకు లభిస్తున్నాయో అవన్నీ మనము తీసుకొని వాటిని మనం అనుసరించాలన్నమాట. మన ఈ మానవ జీవితము చాలా విలువైన జీవితం. ఎంతో పుణ్యము మనము ఏదో చేసింటేనే, ఎన్నో మంచి కార్యాలు కర్మలు చేసింటేనే ఈ ఈ విలక్షణమైన ఈ మంచి మానవ జన్మ ఇచ్చి వచ్చిందనమాట. ఈ మానవ జన్మలో మనము మంచి కా మంచి నడవడికతో మంచి కర్మలు చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా శనిదేవునికి సూర్యభగవానుడు ప్రకటిస్తాడు, నువ్వులు స్వామి యొక్క వినాయకుడు ఇచ్చాడు కదా నువ్వులు, ఈ నువ్వుల్నే శనిదేవునికి మనము ప్రసాదంగా నివేదించాలి అనేసి. సరే, అదంతా జరుగుతుంది. ఇంకా తొందరలో మనకు జ్యేష్ఠ మాసం వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ అమావాస్య రోజు శనిదేవునికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు ఆయన పుట్టినరోజు అన్నమాట. ఆ రోజు ఆయనకి ఎవరైతే నువ్వుల నూనెతో కానీ ఆవాల నూనెతో, ఆవ నూనె అంటాం కదా, ఆవ నూనెతో కానీ ఆయనకు అభిషేకించుకొని మనము ఆయనని మామూలుగా శని త్రయోదశి శనివారము శనేశ్వర స్వామికి చాలా ముఖ్యమైన ఇష్టమైన రోజులు. అలాగే సంవత్సరానికి ఒకరోజు వచ్చే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు కూడా శనిదేవుడికి చాలా ఇష్టమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఆయనని మనము ఆరాధించడం వల్ల ఆయన కృపకి, ఆయన చల్లని చూపులు, చల్లని దృష్టి మన మీద ప్రసరింపజేస్తాడనమాట. మామూలుగానే ఆయన భక్తుల్ని, ఆయన నమ్ముకునే వాళ్ళని ఏ ఇబ్బందుల దారులలో లేకుండా మన్ ఏదైనా ఇబ్బందిగా వచ్చినా కూడా ఇతరత్ర ప్రా సమస్యల వల్ల ఆయన చిన్న చిన్న ఇబ్బందులతోనే వాళ్ళని గట్టెక్కిచ్చేస్తుంటాడు. ఇలా ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు ఆయనని ప్రార్థించడము, ఆయనని ఇది చేయడం వల్ల, పూజించడం వల్ల ఇంకా ఆయన కృపకి పాత్రులు అవుతారనమాట. ఇంకా శనేశ్వర స్వామి ఆ రోజు ఏం చెప్తాడంటే, ఆ జ్యేష్ఠ అమావాస్య రోజు మొత్తం స్వర్గలోకం, దేవలోకంలో ఉండే దేవతలందరూ, దేవీ దేవతలందరూ త్రిమూర్తులలో బ్రహ్మ, శివుడు, మహే మహావిష్ణువు, అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్లు కూడా ఆయనకి తిల తైలాభిషేకం చేస్తారు ఆ జ్యేష్ఠ అమావాస్య రోజు. అంటే శనేశ్వర స్వామి ఏదో గ్రహదేవత అని కాదు ఇక్కడ చెప్పింది. ఆయన ఆయన శివుడే, శివుని శివుని అంశతో జన్మించాడు. ఆ జగన్మాత పరదేవత యొక్క పరదేవత ఈయన జన్మకు కారణం అన్నమాట. ఆయన వరం వల్లనే ఈయన ఈ అంటే మనుషులు ప్రతి ఒక్కరూ దేవతల్లో కూడా కర్మలు అన్నిటివి వాళ్ళ వాళ్ళ అనుకూలంగా చేసుకొని పోతున్నారు. కాబట్టి ఈ వీటన్నింటినీ ఒక దారిలో పెట్టడానికి ఆ జగన్మాత శనేశ్వర స్వామిని సృష్టించబడడం జరిగిందనమాట. అలాగా స్వామివారికి జ్యేష్ఠ అమావాస్య రోజు మనము ఆ తైలాలతో అభిషేకించుకొని మనము అలాగా పక్షులకి, మూగజీవులకి, అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజు కానీ అమావాస్య రోజు కానీ మామూలుగా అలాగే శనివారం కానీ నల్ల కుక్క పిల్లలకి, నల్ల కుక్కలకి ఇలాంటి వారికి మనము ఏదైనా భోజనాలు వాళ్ళకి అందిస్తే ఆ జీవులకి వాళ్ళు చాలా స్వామి చాలా సంతోషిస్తాడనమాట. ఇంకా ముఖ్యమైన విషయం వినండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చేతనైన మీకు చేతనైనంత వరకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి విషయాలు మీకు అందిస్తున్నాము. అంటే ఇవన్నీ మనకు ఉపయోగపడేటి. ఈ బిజీ లైఫ్లో మనం చాలా తప్పుల దారిలో వెళ్తున్నారు జనాలు. తెలుసుకున్న వాళ్ళు మనకే తెలుసుకొని మనమే నేర్చుకుందాం, పది మందికి చెప్పడం వల్ల వాళ్ళు బాగుపడతారు అనేటువంటి ఆలోచనలో ఉండే ఈ సమాజంలో నా వంతు కృషిగా స్వామి సేవ అనుకుంటున్నాను నేను. ఇది పది మందికి తెలియజేయడం వల్ల వాళ్ళల్లో ఏదైనా ఒక ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ అన్న మార్పు వస్తుందేమో అన్న ఉద్దేశంతో నేను ఈ స్వామి యొక్క ఇలాంటి చరిత్రలని నేను అందిస్తున్నాను. మీరు పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తాను. ఇంక ఇక్కడ ఏం చెప్పబోతున్నానంటే స్వామివారికి ఆ జ్యేష్ఠ అమావాస్య రోజు మనము జమ్మి వృక్షానికి నీళ్ళు నీళ్ళు సమర్పించడము, అలాగే శనివారం రోజు రావి చెట్టుకు ఒక చెంబు రావి చెంబుతో నీళ్లు పోసి పసుపు కుంకాలు పూలు మనకు చేతనైన నైవేద్యం బెల్లం ముక్కనో చక్కెరో పటిక బెల్లమో ఏదో ఒకటి అక్కడ నివేదించినామంటే స్వామి అంత పరమానందం చెందుతాడనమాట. అలాగే మన పితృదేవతలు కూడా పరమానందం చెంది వాళ్ళకి మంచి లోకాలకు పోయేదానికి దారి కనపడుతుందన్నమాట. కాబట్టి జ్యేష్ఠ అమావాస్యని ఎవరు మర్చిపోకోకండి. శనేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రలు కండి. అందరూ మంచి కర్మలే చేద్దాము. Thank you for watching. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you voice. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను మళ్ళా.